హలో అండి, aha all time recipesకి స్వాగతం.
వచ్చేస్తున్నా, ఒక్క నిమిషం.
ఈరోజు వీడియోలో వారణాసిలో ఉన్న మరొక ప్రముఖ మందిరం మణిమందిరం గురించి తెలుసుకుందాం. 1940వ సంవత్సరంలో నిర్మించిన ఈ మందిరం అనేక మార్పులకు చేర్పులకు లోనయింది. ఈ మందిరం శైవ మరియు వైష్ణవ వాస్తు శిల్పాల సంగమ క్షేత్రంగా అలరారుతుంది.
ఒక్క నిమిషం అయిపోయింది.
ఈ మందిరంలోకి అడుగు పెట్టగానే ముందు పెద్ద శివలింగం కనిపిస్తుంది. ఈ పెద్ద శివలింగానికి ఎవరికి వారే అభిషేకాలు కూడా చేసుకుంటున్నారు. ఆలయానికి రెండు వైపులా 150 వరకు శివలింగాలు ఉన్నాయండి. పెద్ద శివలింగంతో కలిపి 151 శివలింగాలు ఉన్నాయి. శ్రీరామ పట్టాభిషేక వారసత్వంతో రూపొందించిన ఆలయం ఇది. శ్రీరామ పట్టాభిషేకం మొదటగా అయోధ్యలో జరిగింది. సరిగ్గా అదేవిధంగా ఈ మందిరం కూడా శ్రీరాముని ఆస్థానంగా, ఆ స్వామి పూజా స్థలంగా పేరుగాంచింది. మందిరం మధ్యలో రాముడి ఆస్థానాన్ని దృష్టిలో ఉంచుకుని రూపొందించారు. అయితే ఈ ఆలయంలో ఇతర దేవతలను కూడా దర్శనం చేసుకోవచ్చు. శ్రీరాముని వారసత్వాన్ని పరిరక్షించే ఉద్దేశాన్ని కొనసాగించడంతో ఈ ఆలయాన్ని రూపొందించారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, శ్రీరామ్ దర్బార్. సీతారామ లక్ష్మణులు, ఆంజనేయ స్వామి కొలువై ఉన్నారు. పక్కన కనిపిస్తున్న రాజరాజేశ్వరి అమ్మవారి విగ్రహం పూర్తిగా బంగారంతో తయారు చేయబడింది. ఈ ఆస్థానానికి ఒకవైపున ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఇవి స్ఫటికతో చేసిన లింగాలు. వీటిని మనం చేత్తో తాకకుండా గ్లాస్ డోర్స్ పెట్టారు. ఇక్కడ శ్రీరామునితో పాటు శివుడు, పంచమహాదేవుల మూర్తులతో పాటు ఇతర దేవీ దేవతలను కూడా దర్శనం చేసుకోవచ్చు. ఈ రామదర్బారుకు మరొక వైపున శివుడు అమ్మవారి నుంచి భిక్ష స్వీకరిస్తున్నట్లుగా శివపార్వతుల విగ్రహాలు ఉంటాయి. ఈ మణిమందిరం లోపలికి రావాలంటే రోడ్డు మీద నుంచి కొంచెం దూరం నడిచి లోపలికి రావాలి. మందిరానికి ముందు పాలరాతితో చేసిన పెద్ద నంది విగ్రహం చాలా బాగుంటుంది. అలాగే ఈ ఆలయంలో గణేశుడు, దుర్గాదేవి, హనుమంతుడు, సూర్యభగవానుడు, ఇతర దేవతలకు చెందిన చిన్న మందిరాలు కూడా దర్శనం చేసుకోవచ్చు. ఆలయం లోపల భాగాన్ని పూర్తిగా గ్రానైట్తో నిర్మించారు. ఆలయంలో సీలింగ్ కూడా చాలా బాగుంటుంది. ఈ టెంపుల్కి వెళ్ళాలంటే ఉదయం 12 గంటల లోపు వెళ్ళాలి, లేదంటే సాయంత్రం 5 గంటల తర్వాత వెళ్ళాలి. ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం ఆధునిక హంగులతో అందంగా ఆకర్షణీయంగా 11 శిఖరాలతో దర్శనం ఇస్తుంది. కాశీ వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మీరు కూడా ఈ ఆలయాన్ని దర్శించండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.